సో హాయ్ గైస్, ఊపిరి పీల్చుకోండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వస్తున్నాడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. నెక్స్ట్ మంత్ జూన్ ట్వెల్త్న హరిహర వీరమల్లు సినిమా అయితే గ్రాండ్గా అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. ఈసారి అయితే అస్సలకి పోస్ట్ పోన్ అయితే ఉండదు, ఎందుకంటే షూటింగ్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఫుల్ డేట్ అయితే ఈ సినిమాకి ఇచ్చి కంప్లీట్గా షూటింగ్ అయితే ర్యాప్ అయితే చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సినిమా రావడమే late. Get ready Pawan Kalyan fans, అన్ని రికార్డ్ని లేపడానికి సీడెడ్, నైజాం, గుంటూరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉంటారో మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా తెలంగాణలో హవా రచ్చలేపానికి రెడీ అయిపోండి. రికార్డ్స్ ఏ లెవెల్లో పెట్టాలంటే, ఈ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే మరొక పెద్ద మూవీ రావాల్సిందే. అలాంటి రికార్డ్స్ అయితే క్రియేట్ చేయాలి. ఆర్ఆర్ఆర్, పుష్ప, కల్కి ఇలాంటి రికార్డ్స్ లేచిపోయినా మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉన్న క్రేజ్, స్టార్డమ్ మన తెలుగు స్టేట్ అని చెప్పుకోవచ్చు, ఎవరికైతే ఉండదని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో తన మూవీ సెలబ్రేషన్ కావచ్చు, హంగామా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. తను లాస్ట్ ఫిలిం తీసింది భీమ్లా నాయక్, అర్థం చేసుకోండి ఎన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చిందో. ఈ సినిమాకు మామూలుగా హంగామా చేయరు. మీకు ఒక విషయం తెలుసా, అసలుకి ఈ మూవీ మీద హైపే లేదు, కానీ ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఎలాంటి సినిమా అయినా సరే పవన్ కళ్యాణ్ని స్క్రీన్ మీద చూడడం, తన లుక్స్, తన స్వాగ్ చూడనికి మాత్రం ఫ్యాన్స్ వస్తారు. తన యాక్టింగ్ బాగుందా, తను ఏ క్యారెక్టరైజేషన్, దాన్ని చూడనికైతే ఎవరైతే రారని చెప్పుకోవచ్చు. ఓన్లీ తన స్క్రీన్ ప్రజెన్స్ కోసమే చాలామంది పీకే ఫ్యాన్స్ అయితే వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాకి అయితే ఎక్కడ హైప్ అయితే లేదు మన తెలుగు స్టేట్లో, ఆల్ ఓవర్ ఇండియాలో. అయినా సరే ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారంటే ఓన్లీ మన పవన్ అన్న కోసమే. లేకపోతే ఇదే సినిమాలో వేరొక హీరో యాక్ట్ చేసి ఉంటే, వేరొక హీరో నటించి ఉంటే ఈ సినిమాని అసలు దేకని ఉండరు ఫ్యాన్స్. ఆ లెవెల్ అయితే ఈ సినిమాని అయితే అసలుకి దేకకపోయి ఉండేది. అంటే మా పీకే గారు ఉన్నారు కాబట్టి అందరైతే సినిమా కోసం అయితే ఈగలు వెయిట్ చేస్తున్నారు, ఓన్లీ మన తెలుగు స్టేట్లో అని చెప్పుకోవచ్చు. సో జూన్ ట్వెల్త్ సెలబ్రేషన్స్ మామూలుగా ఉండదు పీకే ఫ్యాన్స్కి. నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా. ఈ సినిమా తీనికి ఫైవ్ ఇయర్స్ అయితే టైం అయితే పట్టిందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ షూటింగ్ అనౌన్స్మెంట్ అయి కరోనా రాకముందైంది, కానీ కరోనా అయిపోయింది. కరోనాకి four five sorry three years అయిపోయింది. అయినా సరే సినిమా ఇప్పుడైతే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే ఈ సినిమాకి అయితే టైం అయితే పట్టింది అని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాలో మన పీకే చేసే కొన్ని సీన్స్ కావచ్చు, యుద్ధం కోసం ధర్మం అంటే ధర్మం కోసమే యుద్ధం చేస్తుంటారు మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం ఇలాంటి ఒక మైథలాజికల్ ఫిలిం, అంటే ఇది పురాణ బేస్ ఫిలిం కదా, మైథలాజికల్ టచ్ ఉండొచ్చు. ఇంకా మన వీరుల కథ గురించి అయితే ఈ సినిమా అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమాలు ఫస్ట్ టైం అయితే మన పీకే గారు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి మన ఓజీల హైప్ ఉండుంటే ఇప్పటికే క్రేజ్ అయితే మామూలు ఉండేది కాదు. ఈ సినిమా కోసం ఈగలు వెయిట్ చేసేవారు. కానీ మీకు ఇక్కడ అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది ఇలాంటి కథలు, ఇలాంటి ఒక స్టోరీ, ఇలాంటి ఒక క్యారెక్టర్ ఫస్ట్ టైం అయితే పీకే గారు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో నేనైతే తన క్యారెక్టర్ కోసం అసలుకి డైరెక్టర్ తన స్టోరీ ఏ విధంగా రాసుకోండు, పీకేని ఏ విధంగా చూపిస్తారు, ఆ సీన్స్ కోసం, ఆ ఎలివేషన్ సీన్స్ కోసం నేనైతే ఈగలు వెయిట్ వెయిట్ చేస్తున్నాను చెప్పుకోవచ్చు. ఇంకా మనకి కొన్ని రోజుల్లో ట్రైలర్ అప్డేట్ కూడా ఇస్తారు. అప్పుడే మనకి క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అసలుకి ఆ గ్లిమ్స్ చూస్తేనే అదిరిపోయింది ఆ గ్లిమ్స్. కానీ చాలామంది హరిహర వీరమల్లు గ్లిమ్స్ అయితే చూడలేదనుకుంటా. ఒక్కసారి చూడండి, ఆ చార్మినార్ ఫైట్ కావచ్చు, ఆ గ్లిమ్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. సో గ్లిమ్స్ చూసేసండి, చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలానే మన హరి హర వీరమల్లు మూవీ నుంచి వచ్చిన మాట వినాలి సాంగ్ కూడా నాకైతే చాలా బాగా ఎక్కింది. పవన్ కళ్యాణ్ గారు తన వాయిస్ కావచ్చు, తన ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, చాలా బాగా నచ్చింది. సో హరిహర వీరమల్లు కోసం ఎంతమంది ఈగలు వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ ఈగలు వెయిట్ చేస్తున్నా పీకే కోసం. సో పీకే గారిని నేను స్క్రీన్ చూడాలి అని చాలా అంటే చాలా ఎక్కువ కోరిక, ఆశ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో హరిహర వీరమల్లు మన తెలుగు స్టేట్లో డే వన్ కలెక్షన్ ఎంత రావచ్చు అనేది కామెంట్ చేయండి. సో.